ఈరోజు Hyderabad మొన్న కేటీఆర్ అక్కడిక్కడ మాట్లాడుతూ మేము Hyderabad నగరాన్ని నిర్మించాం, అద్భుతంగా చేశాం. ఏం చేశావు నువ్వు? ఈరోజు Hyderabad నగరంలో మంచినీళ్ళు తాగుతా ఉన్నారంటే అది మా వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల తాగుతా ఉన్నారు. అలా స్పష్టంగా చెప్పండి, ఇంటింటికి చెప్పండి, నేను లెక్కలతో సహా చెప్తా. మేము వచ్చిన తర్వాత నీళ్లు ఏమిచ్చావు నువ్వు? నీళ్లు Hyderabad నగరానికి గండిపేట నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. మీరు లేరు కదా, మీరు కాదు కదా గండిపేట తెచ్చింది. Hyderabad నగరం నుంచి మంజీరా నీళ్లు వస్తూ ఉన్నాయి, మీరు కాదు కదా తెచ్చింది, అది కాంగ్రెస్ కదా. Hyderabad నగరానికి కృష్ణానది నుంచి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 నీళ్లు వస్తూ ఉన్నాయి, అవి మీరు కాదు కదా తెచ్చింది, అది కాంగ్రెస్ ప్రభుత్వం. Hyderabad నగరానికి గోదావరి శ్రీపద అల్లంపల్లి నుంచి పైపులు అనేసి నీళ్లు వస్తూ ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి టైంలో మొదలుపెట్టి, అవి మీరు కాదు కదా తెచ్చింది. మరి నేను అడుగుతా ఉన్నాను, కృష్ణానది నుంచి, గోదావరి నది నుంచి, గండిపేట నుంచి, మంజీరా నుంచి కాకుండా ఇంకెక్కడి నుంచైనా Hyderabad నగరానికి మీరు ఏమైనా మంచినీళ్ళు తెచ్చారా? ఒకవేళ మాకు కనపడకుండా ఉన్న నీళ్లు బయట ఆకాశంలో నుంచి ఏమైనా వస్తున్నాయో చెప్పండి, అప్పుడు మేము నమ్ముతాం మీరు తెచ్చారు. మరి ఈ నాలుగు నీకు సంబంధమే లేదు, అయినా మేము తెచ్చాం మేము తెచ్చామని చెప్తున్నారు. ఇది అంటే ఎవడో చేసిన పని నా పనిగా అని చెప్పి గొప్పగా ప్రచారం చేసుకోవటంలో దిట్టగా మారినటువంటి అబద్ధాలని పదే పదే చెప్పి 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 మా వల్లనే జరిగింది, మా వల్లనే జరిగిందని చెప్తున్నా. మీరు చెప్పండి, వీళ్ళు చేసింది ఏం లేదు.